రానాని కేక్ కోద్దువు అన్నాడు. ప్రశాంతికి కోపం దుఃఖం వచ్చాయి. ఏనాడు ఏ పురుషుడు తన వంకాలా చూడలేదు. అవును మరి, తమిద్దరికీ దేంట్లో పోలిక? అతను బీదవాడు, తను లక్ష్మీపుత్రిక. అతను బాధ్యత గల భారత యువకుడు, తను తన బాధ్యతలు తన వారికిచ్చి నిశ్చింతగా ఉండే అదృష్టవంతురాలు. నాగరికత అంచులు చూసిన అతివ తను, అనాగరికంగా అందరిలో ప్రత్యేకత కల్పించుకుని తిరగాలని ఆరాటపడే మనిషి అతను. అతని చూపులతో తనకేం మనసుకు నచ్చ చెప్పుకుంది. అక్కడే నిలబడిన అతని చెల్లివంక చూసింది. ఆంధ్రుల ఆడపడుచు అనడానికి వెనుతీనట్టుగా ఉంది. తేనెరంగు అంచుతో ఉన్న తెల్ల గద్వాల చీర, అదే జాకెట్ వేసుకుంది. ఒంటి జడలోంచి మల్లెలు సువాసనలు వెదజల్లుతున్నాయి. ఒంటి ముత్యపు దిద్దులు, ముత్యాల హారం, చేతినిండుగా గాజులున్నాయి. రాశాంతి. సుమిత్రొచ్చి లాక్కుపోయింది. చక్కగా నానిగాడికి స్నానం చేయించి కొత్త బట్టలు వేసి వాడి ఈడు పిల్లల్ని పిలిస్తే పార్టీ కాదా బావగారు? మరోసారి తిరిగి చూసింది. మన్మోహన్ అనబడే ఆ పురుష పొంగోడు సుమిత్ర భర్తతో అంటున్నాడు. ఆ మాట మీ సుమిత్రకు చెప్పు. కొన్ని విషయాల్లో పురుషుడి నిర్ణయం అత్యవసరం బావా. అతన్ని కోపంగా చూడబోయింది ప్రశాంతి. కానీ మొగసిరి ఉట్టిపడే ఆ ఆకారం గంభీరంగా సంగీతంలా వినిపించే గొంతుకి ముగ్ధురాలైపోయింది. తన కోపం మరిచి అతన్నే చూస్తూ ఉండిపోయింది. చప్పట్లు పాటలయ్యాక పార్టీ మొదలైంది. అందరూ పలహారాల మీద దండయాత్ర సాగించారు. ఇలాంటి విషయాల్లో పాశ్చాత్యులను అనుకరించే బదులు వారిలోని మంచి గుణాలను నేర్చుకోరెందుకో అని ఆలోచిస్తూ బల్లకొకవైపు మన్మోహన్ నిల్చున్నాడు. ఈ మనిషికింత పొగరేమిటి? అందర్నీ వెర్రెత్తించే అందన్నాది ఒక్కసారి చూడడేం? శుకుడా ఋష్యశృంగుడా అనుకుంటూ ప్రశాంతి మరోవైపు నిలబడింది. ఏమర్రా, మిమ్మల్ని అధునాతన సనాతన కట్టుబొట్టుకు ప్రతినిధులుగా ఎవరు నిలబెట్టారు? పకపక నవ్వుతూ వచ్చింది సుమిత్ర. అతను ఉలికిపడి ప్రశాంతి వంక చూసి దూరంగా ఉన్న స్నేహితుల దగ్గరకు వెళ్ళిపోయాడు. ప్రశాంతి, సునంద మరికొందరు యువతులున్న చోటుకు వెళ్ళింది. ఒట్టి చేతులతో వచ్చిన ఆడపడుచును చూసి సునంద లేచి ప్లేట్లో అన్నీ పెట్టసాగింది. మీ ఆడపడుచుకు ఇక్కడ సేవలెందుకో? ఎవరో సునందను వెక్కిరించడం ప్రశాంతి చెవుల్లో పడింది. ఇలాంటి పార్టీలంటే అందుకే రాబుద్ది కాదు అనుకుంది. సునంద మాత్రం ఎంతసేపు కనిపెట్టుంటుంది? పుట్టింటి బంధువులతో మైమరిచి మాట్లాడుతోంది. ప్రశాంతి ఒంటరిగా మిగిలిపోయింది. గోల్డ్ స్పాటా కోకోకోలా? ఓ చిలిపి యువకుడు వచ్చి అడిగాడు. No thanks. పోనీ ఒంటరిగా ఉన్నారు, కంపెనీ ఇవ్వనా? Thanks, నాకు ఒంటరిగా కూర్చోవడం ఇష్టం. ఐసీ. అతను బలవంతంగా ఆమె చేతికి గోల్డ్ స్పాట్ సీసా ఇచ్చాడు. పక్కనే కుర్చీలో కూర్చున్నాడు. దూరంగా స్నేహితుల మధ్య జరిగిన సంభాషణ గుర్తుకొచ్చింది. ఎవర్రా ఆ బంగారు బొమ్మ? డాక్టర్ గారి మరదలు ఆడబిడ్డట. ఏమి అందన్రా. మెల్లగా నాయనా, ఆవిడకు యూనివర్సిటీ మొత్తం జడుస్తుందట. వివాహం కాలేదా? మహామహా వాళ్లనే తిరస్కరించిందట. ఫారెన్ రిటర్న్ కూడా ఆమె కంటికి ఆనలేదట.
పురుగుల్ని విదిల్చినట్టే విదిల్స్తుందట. అంత గర్వం ఎందుకో, అంత అందగత్తేం కాదు. ఏడ్చారు. అందని పళ్ళు పులుపు అన్నట్టు ఎంతమంది స్త్రీలున్నారు, ఆమె అందం ఎవరికుంది? అందమంతా అడవి కాచిన వెన్నెలవుతుంది కదరా. ఇల్లు కాచిన వెన్నెల కావాలా? ఆశ ఉండగానే సరే ఆమెను చేపట్టే పురుషుడు అదృష్టవంతుడ్రా. ఆ అదృష్టం మనకెందుకు కలగకూడదు? ఈ సంభాషణ ఇక వినలేక మన్మోహన్ లేచి మరోవైపు వెళ్ళాడు. వీపు తీవ్రంగా ఉందా? మొదట కనిపించేది చెంపరా. ఏదైనా సరే ఆమె స్పర్శైనా లభిస్తుందిగా. Try your luck. చూడు, ఈ ఆడవాళ్లు తమ అందం పొగిడితే చాలు అనుకుంటూ వచ్చిన యువకుడు ప్రశాంతి పక్కన కూర్చున్నాడు. ఏమండి? ఏంటి? మీరు ఇక్కడ చుక్కల్లో చంద్రుల్లా ఉన్నారు. చాలా పాత ఉపమానం. నిజమండి. మీ పేరేమిటి? ఎందుకో? ఇంత అందమైన వారి పేరు ఇంకెంత అందంగా ఉంటుందోనని. ప్రశాంతి చిరాగ్గా చూడబోయి నవ్వింది. మీ పేరండి అంది. అతను పొంగిపోయాడు. చేత్తో క్రాఫ్ సర్దుకున్నాడు. గర్వంగా భుజాలు ఎగరేశాడు. గుణవంతరావండి. ఫక్కున నవ్వింది. అతని ముఖం చిన్నబోయింది. ఎందుకు అన్నట్లు చూశాడు. పేరుకు గుణానికి సంబంధం లేదు కదా, నా విషయంలోనూ అంతే. అతని ముఖం చిన్నబోయింది. కొందరు యువతులు తమకేదో పనున్నట్టు మన్మోహన్ను రాసుకు తిరగడం గమనిస్తూ మెల్లమెల్లగా సమోసా కొరుకుతోంది. ఆమె దృష్టి ఎక్కడుందో చూశాడు గుణవంతరావు. ఆమెను అతన్ని బద్ధ శత్రువులుగా చేయడం రెండు నిమిషాల్లో పని. సీతాకోక చిలుకల్లా అలంకరించుకునే అమ్మాయిలంటే మన్మోహన్కు ఏమాత్రం సదభిప్రాయం లేదని అతనికి తెలుసు. కుర్చీ కిందుగా కాళ్లు పోనిచ్చి ఆమె కాలు తొక్కాడు. అబ్బా అని చురుక్కున చూసింది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. షటప్! అతని చెంప చెళ్ళుమంది. ప్రశాంతి కళ్ళు నిప్పులు కురుస్తున్నాయి. అతను ఆశించినట్టుగానే మన్మోహన్ పరిగెత్తుకునొచ్చాడు. ఏం ఏం జరిగింది? ఆవిడ అంటూ చెంప పట్టుకున్నాడు. ఆవిడ నీ చెంపను సత్కరించింది. ఎందుకు? ఒంటరిగా కూర్చుంది, ఎవరూ సర్వ్ చేయడం లేదని కోకోకోలా కావాలా అన్నాను అంతే. అతడు చెప్పే అబద్ధాలను కళ్ళు పెద్దవి చేసి వింటోంది ప్రశాంతి. మొగాడా చీడపురుగా, అబద్ధాలు కూడాను. వెళ్ళి మరో చెంపపై ఈడ్చుకొట్టింది. నిజం చెప్పాడు. ఆమె మాట పూర్తి కాకముందే ఆమె చెయ్యి బలంగా పట్టుకున్నాడు మన్మోహన్. అప్పటికే అందరూ చోట్లు వదిలొచ్చి కుతూహలంగా చూస్తున్నారు. మీరు స్త్రీయేనా? తమకు చత్వరం ఉందేమిటి కర్మ? నిర్లక్ష్యంగా ఉంది సమాధానం. చత్వరం నాకు కాదు, మీకు. ధనంతో కళ్ళు మూసుకుపోయాయి, అందగత్తెనన్న అహంకారంతో కళ్ళు మూసుకుపోయాయి. అతను మండిపడ్డట్టే అన్నాడు. Thanks for the compliment అంది నిర్లక్ష్యంగా. అతన్ని కొట్టడానికి ఎన్ని గుండెలు? అలాంటి పిరికివాణ్ణి, నిజం చెప్పలేని దద్దమ్మను కొట్టడానికి ఎన్నో గుండెలు కావాలా? అతనేదో అనబోయాడు. మను! సుమిత్ర అతని చేయి పట్టుకుంది. చాలే తెలివి, కాస్త మర్యాదలో మనుషుల్ని పిలుచుకోరు. చూడండి దేవిగారు, అతన్ని కొట్టే అధికారం మీకు లేదు.
కనపడిన ఆడపిల్ల వెంటల్లా పడి అల్లరిపెట్టే అధికారం మీ గుణవంతుడికి లేదని చెబుతున్నాను. ఇక్కడ ఇంతమంది ఉండగా మీ వెంట ఎందుకు పడ్డాడంటారు? తీక్షణంగా అడిగాడు. అతన్ని అడగరాదు? అడగాల్సిన అవసరం లేదు. నేను చెబుతున్నాను వినండి. మీ వేషభాషల్లో అధునాతనం గాని భావాల్లో కాదు. మీ కత్తిరించిన జుట్టు, పెదవులకు పూసిన రంగు అతన్ని రెచ్చగొట్టాయి. వేషం వేసినట్టు అలవాట్లు చేసుకోవాలి మేడం. అన్నయ్య! సునంద ఆదుర్దాగా వచ్చింది. ఏమంటున్నావు? అంత కంగారెందుకు చెల్లాయి? అపురూపంగా చూడబడే స్త్రీ ఇలా అంగాలు ప్రదర్శిస్తూ బొడ్డు కిందకి చీర, ఉండి లేనట్టు భ్రమ కలిగించే జాకెట్టు. షటప్! మరుక్షణంలో ఆమె చెయ్యి అతని చెంపను తాకేదే. అది గమనించి ఆ చెయ్యి ఒడుపుగా పట్టేశాడు. అందర్నీ కొట్టడం అంత తేలిక కాదు మేడం. అందరి ఆడవాళ్లను విమర్శించడం నీ తరం కాదు సార్, వెటకారంగా కోపంగా అంది. నీ వేషం పెద్ద మనిషి తరహాగా ఉండగానే సరికాదు. చెయ్యి విదిలించేసింది. ఏం జరిగిందో కూడా తెలుసుకోకుండా నోరు పారేసుకునే మూర్ఖుడితో ఇంతసేపు కాలం వృధా చేయడం నాదే తప్పు. విదిలించినట్టే నాలుగు అంగల్లో బయటకొచ్చింది. శాంతి, శాంతి! వెనకాలే సునంద పరిగెత్తింది. My God, శాంత జ్వాలంటే బావుండేది. మోహన్ కంఠం వినిపించింది. ప్రశాంతి ముఖం జేవురించింది. అతను పట్టుకున్న చోట ఒకసారి తడిమి చూసుకుంది. సుమిత్ర భర్త కారు తీసుకుని వెనకే వెళ్ళిపోయాక తుఫాను తర్వాతుండే ప్రశాంతతలా మారిపోయింది అక్కడ వాతావరణం. మన్మోహన్ మామూలుగా ఉండడానికి ఎంతో ప్రయత్నం చేశాడు. తనేం చేశాడు? ఏనాడు ఎవరిని ఒక్క మాటానని తనైనా ఇంత మూర్ఖంగా ప్రవర్తించింది. అరుణ దూరంగా నిలబడి అన్ననే తదేకంగా చూస్తోంది. ఇదిగో కూల్ డ్రింక్, ఎవరో కోకోకోలా తెచ్చిచ్చారు. అతను జరిగిన దానికి అమితంగా బాధపడుతున్నాడు. వాతావరణం అతని మనసులాగే అయిపోయింది. ఉక్కబోస్తూ ఊపిరి ఆడినట్టుంది. మను, సుమిత్రొచ్చింది. నన్ను క్షమించు సుమిత్ర, నానిగాడు పుట్టినరోజు ఇంత గోలవుతుందని అనుకోలేదు అన్నాడు బాధగా. నాకేం బాధలేదు. సునందను వాళ్ళ వాళ్ళు ఏమంటారో, ఆ పిల్లంటే ఆ ఇంట్లో అందరికీ ఆరో ప్రాణం. Sorry, very sorry. అతని అవస్థ గమనించిన వారెవరో ఇంట్లోంచి ఫ్యాన్ తెచ్చిపెట్టారు. అమ్మా! పనివాడు పిలవడంతో సుమిత్ర వెళ్ళిపోయింది. మన్మోహన్ హృదయంలో ఎక్కడో సన్నని పోటు ప్రారంభమైంది. ఇతరుల మాటలు విని తనెంత అన్యాయంగా ప్రవర్తించాడో, ఆ అమ్మాయి మగవాళ్లను నీచంగా చూస్తుంది, పురుగులను తీసేసినట్టు తీసేస్తుందని అందరి మాటలు తన మనసులో ఓ వెగటుభావాన్ని పుట్టించాయి. మూర్ఖులతో కాలం పాడు చేయడం నాది బుద్ధి తక్కువ అన్న ప్రశాంతి మాటలు అతని చెవుల్లో గింగురు మనసాగాయి. అతను రుమాలతో ముఖం తుడుచుకుని లేచాడు. ఒక అమ్మాయి కులుకుతూ అతని ముందు నిలబడింది. అతను ఏం కావాలి అన్నట్టు చూశాడు. మీకు పలహారం కావాలా? అక్కర్లేదు అన్నాడు. ఇంతలో సుమిత్ర రావడంతో ఆ అమ్మాయి పరిగెత్తుకుపోయింది. మను, జరిగింది మరిచిపో, నిన్న మాట అడగనా? అడుగు. ఇందాక నీ ముందు నిల్చున్న అమ్మాయి ఎవరు? నాకెలా తెలుస్తుంది? లాయర్ విశ్వనాథం గారి ఏకైక పుత్రిక. అయితే ఆయనకు నన్ను దత్తిస్తావా? అంతా తొందరే. మరి నీ అడగడం చూస్తే ఏమనాలి? అది కాదురా, ఇన్నాళ్లంటే వివాహం అనగానే అరుణను అడ్డేసేవాడివి, ఇప్పుడేం?
ఇప్పుడు వద్దని నేనన్నానా? నువ్వు నన్ను అడిగింది ఎప్పుడట? అలా దారికిరా చిట్టి తండ్రి. తండ్రి లేని కొడుకు అంటూ అపురూపం చేసి పిన్ని అమ్మ పాడు చేశారు నిన్ను. మీ ఆయన డాక్టరే కదూ అన్నాడు నవ్వుతూ. ఆ నవ్వు బలవంతంగా తెచ్చిపెట్టుకుందని ఎవరికైనా ఇట్టే తెలిసిపోతుంది. అది కాదురా, ఆ అమ్మాయి అదే విశ్వనాథం గారి కూతురు అందంగా లేదు. లేదని నేనన్నానా? మరి వాళ్ళు మీ బావ ప్రాణం తీస్తున్నారు, పిన్నితో మాట్లాడేదా? అమ్మతో మాట్లాడడానికి బావ ప్రాణానికేం లంకే అన్నాడు ఆశ్చర్యం నటిస్తూ. మాటలు నేర్చావు. నేనా? ఒక్క మాటలో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా అని అడిగి ఏడవరాదు. అలాగే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోను. మధ్యలో త్రుంచేశాడు మాటలు. ఏం, ఎందుకు? అలాంటి వారిని నాలాంటి వాడు భరించగలడని ఎలా అనుకున్నావు? ఏం అంత లావుగా ఉందేమిటి? తండ్రికి ఒక్కరితే పిల్ల, ముఖ్యంగా నువ్వంటే ఇష్టం. అమ్మా సుమిత్ర, మా ఇంటికి పెద్దమ్మింటికి నువ్వే పెద్దాడపడుచువి. కావాలంటే ఇదిగో నీ కట్నం, నన్ను ఇలా బతకని అంటూ జేబులో వంద రూపాయలు తీశాడు. చాలే సనాతనం, పోనీ నీ మనసులో ఎవరైనా ఉంటే చెప్పరాదు. సుమిత్ర, మీ ఆయన్ని నానిగాడిని చూసుకోవే చాలు, ఈ పెళ్లిళ్ల పేరం పని నీకెందుకు? మొండివాడివి. విసుక్కుంటూ ఎవరో పిలిస్తే వెళ్ళింది. మన్మోహన్ షామియానా వంక చూశాడు. చాలా మట్టుకు అతిథులు వెళ్ళిపోయారు. కొందరు యువతులు కూర్చుని సినిమా కబుర్లు చెప్పుకుంటున్నారు. వాళ్లలో అరుణ కూడా ఉంది. అరుణ, వెళదాం పదా అన్నాడు. ఏంటయ్యా బాబు, మీ చెల్లిని కొరుక్కుంటామా? వరుసకు మరదలైన ఒక ఆవిడంది. అవును, పెళ్ళైతే మళ్ళీ ఎప్పుడు కలుస్తామో మరొక యువత అంది. సరే, పది నిమిషాల్లో తెమలాలి, అమ్మొక్కరితి ఉంది అనుకుంటూ ఇంట్లోకి వెళ్ళాడు. అక్కడ టేప్ రికార్డర్ దగ్గర చేరిన యువకులు నవ్వుతున్నారు. గుణవంతరావు హీరోలా ఫోజు పెట్టాడు. అబద్ధం ఎందుకు చెప్పావురా? తెలివి బాగానే ఉంది. నిజం చెప్తే మన్మోహన్ ఆ అమ్మాయి మీద అలా విరుచుకుపడేవాడా? తను చేసిన ఘనకార్యం మరోసారి గొప్పగా చెప్పుకున్నాడు. కాలు తొక్కాను, కళ్యాణం అయిందంటావా? ఊరుకోరా బాబు, ఆ అగ్గిబారాటాన్ని భరించే శక్తి ఎవరికుంటుంది? అంతకాడికి గొడవెందుకు చేశారు? అనవసరంగా అతన్ని ఇరికించారు. అతనికి నిజం చెప్పాల్సింది రావు. నిజం చెప్తే నా రెండో చెంప పగిలేది. గుణవంతరావు భయంగా చూశాడు. ఇప్పుడేం మించిపోయింది అంటూ మన్మోహన్ అతని రెండు చెంపలు వాయించాడు. అతను అంతులేని ఆవేశాన్ని బలవంతంగా అణుచుకున్నాడని తెలుస్తోంది. నేను గంట తర్వాత వచ్చి అరుణని తీసుకువెళతానని సుమిత్రమ్మతో చెప్పు. పనివాడితో చెప్పి చరచరా వెళ్ళిపోయాడు. మరో నిమిషంలో అతని స్కూటర్ స్టార్ట్ అయిన శబ్దం వినిపించింది. ఆత్రంగా గదిలో అడుగుపెట్టిన భార్యను చూసి ఉలిక్కిపడ్డాడు వేణు. ఏమని సంజేషివ్వాలి? పార్టీ సంగతి పూర్తిగా మరిచిపోయాడు. ఐదు నిమిషాల క్రితమే వచ్చాడు. ఆలస్యంగా వెళ్ళి అందరికీ ప్రదర్శనా వస్తువులు అవడం అతనికి ఎంతమాత్రం ఇష్టం లేదు. సునందకు కోపం వస్తుంది రాదు మరి. ఇంకెప్పుడు ఇలా జరగదని హామీ ఇవ్వాలి అనుకున్నాడు. సునంద తలుపులు వేసి ఊపిరి పీల్చుకుంది. ఎవరో తరుముకొచ్చినట్టు బట్టలు మార్చుకుంది. గబగబా వచ్చి మంచం మీద పడుకుని ముసుగు తన్నింది. ఇదంతా అలక కాబోలు అనుకున్నాడు. సునీ, నాకు విపరీతమైన తలనొప్పి, నన్ను మాట్లాడించకండి.
కోపమా? ప్లీజ్, అత్తయ్య గాని మామయ్య గారు గాని వస్తే నేను చాలా అలసిపోయానని చెప్పండి, రేపు మాట్లాడతాను. వేణు అర్థం కానట్టు చూశాడు. భార్య ఎంత వణికిపోతుందేం? సునీ, అమ్మా నాన్న మన గదికి ఎప్పుడైనా వచ్చారా? ఈరోజు వస్తారు వస్తారు. ఆమెకి ఎంత ఆపుకుందామన్నా దుఃఖం ఆగడం లేదు. అతని గుండెల్లో తలదాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. సునీ, మతిపోయిందా? ఏం జరిగింది? ఎంతో అనునయంగా అడిగాడు. నా తప్పేం లేదండి, నేను వాళ్ళ దగ్గర కూడా లేను. అబ్బబ్బా సునంద, నీ తలా తోకలేని మాటలు మతి పోగొడుతున్నాయి. ఏంటో వివరంగా చెప్పు. యుద్ధం, వాగ్యుద్ధం. ఎవరికి? ఆమె భయం చూస్తే అతనికి జాలేసింది. దగ్గరగా తీసుకున్నాడు. చూడు సునీ, నీ వల్ల ఏదైనా పొరపాటు జరిగినా నేనేమనుకోను, ఎవరినీ ఏమీ అన్ను, సరా? అతను అనునయించాక మెల్లగా జరిగిన సంగతి చెప్పింది. బావగారు చాలా కంగారు పడ్డారు. ట్యాంక్ బండపై కారాపి దాదాపు అరగంట బ్రతిమలాడారు. ప్రశాంతి దేనికి సమాధానం చెప్పలేదు. నాకు భయంగా ఉంది. ఇందులో నీ తప్పే ఉంది. వాగ్యుద్ధాన్ని నువ్వేం ప్రోత్సహించలేదు. లేకపోతే మాత్రం తల అడ్డంగా తిప్పింది. ప్రశాంతిని బలవంతంగా నేను తీసుకుపోలేదు. నువ్వేం దిగులు పడకు, అమ్మా నాన్న ఏదైనా నేను నచ్చ చెప్తాను. ఒకరోజు మీ బంధువులెవరో ప్రశాంతి జీన్సును కామెంట్ చేస్తే మామగారు మండిపడిపోయారు. ఇప్పుడే ప్రశాంతిని పిలిచి నాన్నగారి దాకా వెళ్ళొద్దని చెప్పేదా? అతను లేవబోయాడు. వద్దొద్దు, మీకు పుణ్యం ఉంటుంది. అతన్ని గట్టిగా పెనవేసుకుపోయింది. ఇక మాట్లాడక నిద్రపో. నిద్ర? అతను నిద్రపోయినా అలాగే అశాంతిగా దొర్లుతూ పడుకుంది. మళ్ళీ మెలకు వచ్చేసరికి ఎనిమిది గంటలైంది. వేణు అలవాటు ప్రకారం టీ తాగుతున్నాడు. Good morning madam. ఏం వెక్కిరించవద్దులండి. ఈ ఆరోపణ బావుంది. లేలే, టీ చల్లారిపోతుంది. లేవబోయింది. ఒళ్ళు విరుచుకుని కూర్చుంది. తలుపు తోసుకుని ప్రశాంతి లోపలికొచ్చింది. సునంద మళ్లీ పడుకుని బ్లాంకెట్ లాక్కుంది. అది చూసి ప్రశాంతి నవ్వింది. ఇంకా లేవలేదా వదినా? తల పగిలిపోతుంది బాధ నటిస్తూ అంది. ప్రశాంతి విరగబడి నవ్వింది. భార్యాభర్తలు ఒకరి ముఖం ఒకరు చూసుకుని నవ్వుకున్నారు. ప్రశాంతి ఇంట్లో వాళ్లకు చెప్పలేదన్నమాట. చాలించమ్మా నీ నటన. బ్లాంకెట్ లాగేసింది. వదినా, నేను పొగరమోతుదాన్నే కాని మురుకురాల్ని మాత్రం కాదు. నీ పొరపాటు ఏముందని అమ్మకు చెబుతాను. పద పద, నీ ఫేవరెట్ టిఫిన్ ఉంది. శాంతి పద తల్లే, ఆకలి కరకరలాడిపోతుంది. సునంద లేచి గబుక్కున ప్రశాంతి చెంప ముద్దు పెట్టుకుంది. ప్రశాంతి ఉలిక్కిపడింది. చిచ్చి, ఏంటి పాచిమొకానా విసుక్కుంది. సునంద బాత్రూంలోకి వెళ్ళింది. అన్నా చెల్లెలు ఒకరిని చూసి ఒకరు అభిమానంగా నవ్వుకున్నారు. సునంద స్నానం చేసి బొట్టు పెట్టుకుంటూ ప్రశాంతి వంక చూసింది. ఆశ్చర్యంగా గుడ్లు వెళ్ళబెట్టింది. మళ్ళీ ఏమొచ్చింది? ఎప్పుడో వాళ్ల పెద్దన్న బహుమతిగా తెచ్చిన నీలవంచు హ్యాండ్లూమ్ చీర కట్టుకుంది. జుట్టు ఒక దగ్గరగా లాగి బ్యాండ్ పెట్టుకుంది. ముందు నుండి చూసిన వారు జడ వేసుకుందనుకుంటారు. లిప్స్టిక్ లేదు, రంగులు లేవు. నుదుట చిన్న నీలం బొట్టు, చేతులకు నీలం గాజులు ఉన్నాయి. అన్నయ్య, ఎందుకైనా మంచిది, మీ ఆవిడ మెంటల్ హాస్పిటల్లో చేర్పించు.
అవునవును, నువ్విలా వీధిలోకి వెళ్ళు, అందరూ మెంటల్ ఆసుపత్రికి వెళతారు. ఈరోజు ఓ కొత్త సత్యం తెలిసింది. అందమైన వారు ఏ బట్టలు వేసుకున్నా బాగుంటారని. ఏం రీసెర్చరా తండ్రి, ఇంత జ్ఞానం మొదటే ఉంటే బిఏలో దండయాత్ర చేయకపోదువు. చూడండి, భరత దిక్కు చూసింది. మీకు పుణ్యం ఉంటుంది. మీ వాగ్యుద్ధంలో పాల్గొనే ఆయుధం నా దగ్గర లేదు. అతను లేచి కిందకు పోయాడు. వదినా మరదళ్ళు ఇద్దరూ నవ్వుతూ మేడ దిగారు. హాల్లో నవ్వుతూ రఘుపతితో మాట్లాడుతున్న వ్యక్తిని చూసి ఇద్దరూ తెల్లబోయారు. నిన్ను చాలాసార్లు చూశాను, మనం బంధువులమని తెలీదోయ్, రఘుపతి సంతోషంగా అన్నాడు. అతను కూతురి వంకకు తిరిగాడు. అదిగో వచ్చింది ప్రశాంతి. మన్మోహన్ వల్ల ఏదో చిన్న పొరపాటు జరిగిందట, క్షమార్పణ చెప్పాలని వచ్చాడమ్మా. సునంద మండిపడ్డట్టు అతని వంక చూస్తోంది. శాంతికి గుండెల్లో ఎక్కడో కలవరం బయలుదేరింది. ప్రయత్నపూర్వకంగా అణిచిపెట్టింది. చిన్నగా నవ్వుతూ నమస్కరించింది. అప్పుడు తనెంతో మర్యాదగా చేతులు జోడించాడు. ఆ కళ్లల్లో రాత్రి కనిపించిన జుగుప్స, నిరసన, తీవ్రత ఏం లేవు, స్వచ్ఛంగా ఉన్నాయి. సునంద, బ్రేక్ఫాస్ట్ ఇక్కడికే పంపు, రఘుపతి చెప్పాడు. అలాగే. నమ్మలేనట్టు మరోసారి తన అన్నగారిని చూస్తూ లోపలకు పోయింది. డైనింగ్ హాల్లో నుండి వేణు బయటకొచ్చాడు. సారీ మన్మోహన్ గారు, వీళ్ళంతా ఉన్నారు, నాకు టైం అయింది. నోనో, మీరు వెళ్ళండి. అతను బట్టలు వేసుకోవడానికి మేడెక్కాడు. అసలెంతకు ఏం జరిగిందోయ్? ఎక్కడికి వెళ్ళినా పార్టీ విశేషాలు చెబుతుంది మా అమ్మాయి. రాత్రి మాట్లాడనేలేదు. ఏం లేదు నాన్న, చిన్న వాదన, సర్దేసింది ప్రశాంతి. ప్రణతి పలహారంతో సునంద వచ్చారు. అందరూ పలహారం చేశారు. మా ఇల్లు చూద్దురా అన్నయ్య, సునంద పిలిచింది. అందరూ పైకి వెళ్లారు. రఘుపతి పనుందంటూ బయటకు వెళ్ళాడు. యారా, నన్ను సంసారం చేయనివ్వాలని లేదా? సునంద విరుచుకుపడింది. రాత్రి నేనంత నరకం చూశానని మేం నీకేం అపకారం చేశాం? ప్రశాంతికి నేనంటే అభిమానం కాబట్టి అత్తేదాకా వెళ్ళలేదు. అందుకే కదే ఉదయం లేస్తూనే వచ్చాను. I'm sorry miss Prashanti, really sorry, క్షమించమంటున్నాను. ఒక్క మాట అంటే పోయిందా? పది మందిలో ఎంత అవమానం! వాళ్ళంతా సత్యసంధులా, ఋష్యశృంగులా? రావు సంగతి నాకు తెలీదా? ఆడపిల్ల కనిపిస్తే ఒళ్ళు కళ్ళు తెలియని వెదవా. సునంద, నేనేం చేస్తే నీ కోపం పోతుందో చెప్పు. సునందకు మండిపోయింది. వంగి ప్రశాంతి పాదాలు పట్టుకోమని అనాలనుకుంది. అంతలోకే ప్రశాంతి జవాబిచ్చింది. ఈ పూట ఇక్కడే భోంచేసి వెళితే మీ చెల్లాయి కోపం పోతుంది అని రాత్రి ఎంత భయపడిందో క్లుప్తంగా చెప్పింది. అతని చిరునవ్వులో చిన్న బాధావీచిక తొంగి చూసింది. అతను ప్రశాంతి వైపు తిరిగాడు. సునంద సంగతి వదిలేయండి, మీరు మనస్ఫూర్తిగా క్షమించాలి అన్నాడు. మీ గుణవంతుడి ధైర్యానికి మెచ్చుకోవాలి, నా వెనకనైనా నిజం అంగీకరించినందుకు. నిజం చెప్పడం దేనికని అతను నవ్వేశాడు. మీరు విధించిన శిక్షలాంటిదే ప్రతిసారి విధిస్తే వారంలో నాలుగు పొరపాట్లు చేసి భోజనానికి వస్తాను తప్పకుండా. కానీ ఈరోజు మాత్రం క్షమించాలి. మా అరుణ వివాహ ముహూర్తం నిర్ణయించడానికి పెద్దలొస్తున్నారు.
అతను అనే తీరును చూస్తే బలవంతం చెయ్యాలనిపించలేదు. ఎందుకో ఇద్దరూ ఒకరినొకరు చూసుకోవడానికి జంకినట్టు ఎటో చూస్తూ మాట్లాడడం ప్రణతి గమనించింది. ఓహో, మీరేదో ప్రోగ్రాం పెట్టుకుని వచ్చారన్నమాట. మళ్ళీ ఎప్పుడొస్తారు? అతను సమాధానం వెంటనే చెప్పలేకపోతే చూపుడు వేలుతో ముక్కు రాసుకుంటాడు. ముక్కు రాసుకుంటూ పెదవి నొక్కిపట్టాడు. సునంద కల్పించుకుంది. వాడు ప్రతి నిమిషం విలువైందంటాడు. వస్తేగిస్తే తన చెల్లి పెళ్లికి పిలవడానికి వస్తాడు. నిజం, ఆ సంగతే గుర్తుకు రాలేదు. ఇన్విటేషన్ కార్డ్స్ తీసుకుని వస్తానండి. పనుంటే తప్ప రారన్నమాట. అతనితో మాట్లాడుతుంటే ప్రశాంతి ముఖంలో ఏదో జీవకళ సజీవంగా మెరుస్తుందని ప్రణతి పసిగట్టింది. అతను వెళ్ళిపోయాడు. శాంతి తొందరగా బాల్కనీలోకి వెళ్లి నిల్చుంది. పైజామా లాల్చీలో కొంచెం వయసు తగ్గినట్టు కనిపించాడు. అతని స్కూటర్ వెళ్ళిపోయినా అక్కడే నిల్చుంది. శాంతి వెళ్లబోయేది ఆగి తల్లి దగ్గరికి వెళ్ళింది. మంచంలో చోటు చేసుకుని కూర్చుంది. విద్యాసాగర్ తొందరపడుతున్నాడమ్మా. మరి ఆలస్యం దేనికి? ప్రణతి కూడా ఇష్టపడిందిగా. పెద్దదానవు నువ్వు ఉండగా. అవన్నీ పూర్వకాలపు పద్ధతులు, ఆచారాలు. నా ఎంఏ అయ్యే వరకు మరేం మాట్లాడద్దు. ఇన్నాళ్ళు హోటల్లో, సినిమాల్లో, ట్యాంక్ బండ్ మీద ఎక్కడంటే అక్కడ ఇంటర్వ్యూకు హాజరయ్యాను. ఎందుకు? మీ తృప్తి కోసం. ఇక ముందు నన్ను అలా పంపొద్దమ్మా. ఆఖరి మాట అనేటప్పుడు ఆమె కొంత వణికింది. పోనీ అమ్మా, నీకిష్టం లేనిది ఏమీ జరగదు. నాకో మాట వింటే సంతోషం నిశ్చింత కలుగుతాయమ్మా. నీ మనసులో ఎవరైనా ఉన్నారా? అంది లేచిపోతూ ప్రశాంతి. కాంతమ్మ హృదయం పొంగిపోయింది. ప్రశాంతి ఇష్టానికి వ్యతిరేకంగా ఆ ఇంట్లో ఏదీ జరగదు. అందుకే ప్రణతి వివాహం చెయ్యాలని నిశ్చయించారు. ప్రతిరోజు బట్టలకని సరుకులకని బజారుకు వెళుతున్నారు. సాగర్ తనకు నచ్చిన సూట్లు కొన్నాడు. వేణు డబ్బులిస్తున్నాడు. ఆ ఖర్చు చూస్తుంటే వేణుకు మతిపోసాగింది. ఆ రోజు మధ్యాహ్నం సాగర్ వేణుకు ఫోన్ చేసి తన వద్దకు ఒకసారి రమ్మన్నాడు. వేణు వెళ్ళి నిస్పృహగా తిరిగొచ్చాడు. ఏంట్రా? కాంతమ్మ అడిగింది. ఏముందమ్మా, ఎవడో కెనడా నుండి వస్తూ రేడియోగ్రామ్ తెచ్చాడట, సాగర్కు నచ్చింది. ఎంత? మూడు వేలు ముభావంగా చెప్పి పైకి వెళ్ళిపోయాడు. కాంతమ్మ దగ్గర జమా ఖర్చుల లెక్కలు లేకపోయినా దానికింత దీనికింత అని కూడుకుంటే పాతిక వేలు అయ్యాయి. యాభై వేలు క్యాష్ కావాలన్నాడట. పెళ్ళయ్యేసరికి ఎంత లేదన్నా మరో పాతిక వదిలేటట్టుంది. ఒక పిల్లకు లక్ష. అమ్మా, లాంఛనంగా కొన్ని పాత్రలు ఇవ్వాలిగా. నువ్వు శాంతి వెళ్ళండి, మీకు నచ్చినవి తీసుకోండి. వెయ్యి రూపాయలు బల మీద పెట్టాడు వేణు. రఘుపతికి గుండె జబ్బు మూలాన ఖర్చులన్నీ వేణు చూస్తున్నాడు. వీ ఏం చాలుతే అత్తయ్య? సునంద్ అడిగింది. వెండి పాత్రలెవరు? తలకేసి కొట్టుకోనా? పెద్దాడికిచ్చిన వాళ్ళ మూలుగుతున్నాయి, వాటికి కాపలా కాయలేక చావు. కాంతమ్మ తన అయిష్టతను వెల్లడించింది. పదమ్మా శాంతి. నేనెందుకమ్మా, ప్రణుకు కొంటున్నారు, దాని ఎన్నిక కావాలి.
ఇదెక్కడ విడ్డూరమే, శారి కూడా పెళ్ళికూతురిష్టమా మా కాలంలో? అమ్మా, అసహనంగా అంది శాంతి. మీ కాలం కాదమ్మా. పోనీ ఒక మాట చెప్పు, నువ్వు వివాహానికి పూర్వం నాన్నగారిని చూసావా? ఇదెక్కడ సిగ్గులేని పిల్లమ్మా? ఆవిడ ఆ రోజులు గుర్తు తెచ్చుకుంది. నువ్వు ఏమైనా అనుకో, ఇప్పుడు మీరంతా మా ఇష్టప్రకారమే వరుణ్ణి వెతికినప్పుడు మాకిష్టమైన వస్తువులు కొంటే తప్పులేదనుకుంటాను. ప్రణు చెల్లెల్ని కేకేసింది. ఏంటే? అమ్మ వెంట బజారుకు వెళ్ళి నీ సంసారానికి కావలసిన వస్తువులు కొని తెచ్చుకోవే. కాంతమ్మ కూతుర్లిద్దరినీ మార్చి మార్చి చూసింది. ప్రశాంతి నిర్మోహమాటస్తురాలు, ప్రణతి అలా కాదు. అది బజారుకు రానంటుంది అనుకుంది. కానీ తల్లి ఆలోచనకు విరుద్ధంగా ఐదు నిమిషాల్లో తయారై వచ్చింది. తల్లి ముఖం అప్రసన్నంగా అయింది. ప్రశాంతి గ్రహించింది. సాయంత్రం బండెడు సామాన్లతో వాడిన ముఖాలతో ఇల్లు చేరారు. వెయ్యి రూపాయలు ఇన్ని సామాన్లే? ప్రశాంతి గుండెల మీద చెయ్యి వేసుకుంది. నీకు వెయ్యి రూపాయలకి నీ సామాన్లు ఏ తలకమాసిన వాడిస్తాడే? రెండున్నర వేలు ఖర్చు అయింది. జంబులింకోట్లో ఖాతా రాయించాం. ఇన్నెందుకు కొన్నట్టు? ఎన్నున్నాయేం? కైమల్ లేచింది ప్రణతి. అన్నీ అవసరమైన వస్తువులే, కాకపోతే నా అభిరుచికి తగినట్లు సెట్లు తెచ్చుకున్నాను. అవునులే, వెండి సామాన్లు అడిగితే అంత ఖర్చు అయ్యేదిగా. కాంతమ్మ అంటుండగానే ఫోన్ మోగింది. సాగర్ నుంచి ఫోను. తన తమ్మునికిష్టం లేదు కానీ తల్లికి సరదాట. వెండి కంచాలు, చెంబు, ఇతరత్రా చిన్న చిన్న సామాన్లు కావాలట. అది విన్న ప్రశాంతి మండిపడింది. ఎంత వంచన, ఎంత నటన! తన వారిని వదులుకోగల పెద్ద మనిషి. రెండు మూడు రోజులు ప్రశాంతి అశాంతిగా గడిపింది. వేణు, సునంద తయారై వెళుతున్నారు. ఎక్కడికని అడక్కముందే తెలిసింది. పనికుర్రాడు వివాహ ఆహ్వాన పత్రికలు వెండి పళ్ళెంలో పెట్టి కారులో పెట్టాడు. సునంద చేతిలో కుంకుమభరణుంది. నేను రానాన్నయ్యా. అమ్మ ఏమంటుందో. పర్వాలేదులే పద, ఐదు నిమిషాల్లో తెమలాలి మరి. ఇలాగే వస్తాను పద. అయితే ఈరోజు వడగళ్ల వాన పడుతుంది. అతను నవ్వుతూ వదినా మరదళ్ళు ఎక్కగానే కారు స్టార్ట్ చేశాడు. అన్నయ్య, నేను మాట్లాడిగేదా? నాకు తెలుసు శాంతి, సాగర్ గురించే కదా నువ్వు అడిగేది. అతనిలో ఆశాపరుడైన ఇంకో పురుషుడున్నాడని, ఇంత మూర్ఖంగా ప్రవర్తిస్తాడని అనుకోలేదమ్మా. ఇప్పుడైనా మించిపోయింది లేదు వివాహం మాన్పించాలనుకుంటే. ప్రణు పూర్తిగా అతని ఇంపాలాకి దాసురాలైపోయింది. ఎంత ప్రమాదం తప్పిపోయింది అన్నట్టు నిట్టూర్చిందామె. శుభలేఖలిస్తూ వారిచ్చిన కాఫీయో టీయో తాగుతూ కొన్ని చోట్ల వద్దని వారిస్తూ పనిచేశారు. సునంద, స్నేహితులను పిలవడానికి మీరు వెళ్ళండి, నాకు అవసరమైన పనుంది. మీరు ఎలా వెళతారు? ట్యాక్సీలో వెళతాను. ప్రశాంతి జాగ్రత్తమ్మా, నువ్వు స్పీడ్గా నడుపుతావు. అతను హెచ్చరించి దిగిపోయాడు. విద్యానగర్లో స్నేహితులకిచ్చారు. కారు నడుపుతున్న శాంతి సడన్ బ్రేక్తో ఆపింది. మనిషో కుక్కో కారు కింద పడిందని అనుకుంది సునంద. భయంతో కళ్ళు మూసుకుంది. వదినా, నేను చూడలేను. కళ్ళు తెరువు. కారు కిందకేం వచ్చింది? నా తలకాయ విసుక్కుంది. అడుగో ఆ ఎదురింట్లో చూడు. సునంద తాపీగా కళ్ళు తెరిచి చూసింది. ఆమె ముఖం ప్రసన్నంగా మారిపోయింది. నువ్విక్కడే ఉండు, రెండంటే రెండు నిమిషాల్లో పిన్నికి శుభలేఖిచ్చొస్తాను. చిన్నపిల్లలా పరిగెత్తింది సునంద.
స్టీరింగ్ వీల్ పట్టుకుని కూర్చుంది శాంతి. ఎంత వద్దనుకున్నా తల తిప్పకుండా ఉండలేకపోయింది. చిన్న ఇంటి ముందు పూల మొక్కల్లో అతి శ్రద్ధగా గడ్డి పీకేస్తున్నాడు మన్మోహన్. పైజామా బనీను వేసుకున్నాడు. కండలు తిరిగిన శరీరంతో గమ్మత్తుగా కనిపించాడు. ఛీ, అంత మర్యాదలేని మనుషుల గురించి ఆలోచించడం బుద్ధి తక్కువ అనుకుంది. అతను నవ్వుతూ సునంద వీపుపై చిన్న దెబ్బ వేశాడు. ఆమె మరింత గారాలు పోతూ లోపలికి తురుమంది. ఏం ఆడవార్రా నాయనా, తను ఫలానా అని చూపించే వరకు పిన్ని పేరేనే ఎత్తలేదు. అకస్మాత్తుగా ఇంత ప్రేమ పుట్టుకొచ్చింది. తన్ను తాను మైమరిచిపోయింది. నమస్తే. ఉలికిపడి ఇటు తిరిగింది. షర్టు గుండీలు పెట్టుకుంటూ నిల్చున్నాడు మన్మోహన్. ప్రతి నమస్కారం చేసింది. పిలవడానికొచ్చి కారులో కూర్చోవడం మర్యాదేనా? మీ చెల్లి కూర్చోమంది అని చెప్పాలనుకుంది. కానీ అతనికి సంజేష్ ఇవ్వాల్సిన అవసరం తనకేం? ఒకరొచ్చి పిలిస్తే పిలుపు చాలదా? అలా ఒకరు రాక పోస్టులో పంపినా నాకు అభ్యంతరం లేదు. అభినందించడానికి వస్తాను. ఇలా కారులో కూర్చుంటే దారిని పోయేవారికి ప్రదర్శన వస్తువు అవుతారు. ఇక మా సునంద సంగతి మీరు గ్రహించి ఉండాలి. ఐదు నిమిషాలంటే గంటని వేసుకోండి. అరుణ, అమ్మ, అది ముగ్గురు ఒక చోట చేరితే మాటలు ఊరుతూనే ఉంటాయి అని డోరు తీశాడు. దిగక తప్పలేదు. ఆ ఇల్లు తమ మేడ వెనక అవుట్ హౌస్లా ఉంది. రండి, లోపలికి దారి తీశాడు. ఈ మొక్కల మధ్య బావుంది. అవును, ట్యాంకు బండ్న మీ నివాసం. ఇంట్లో ఒక్కగా ఉంటుంది. అక్కడున్న కుర్చీ ఆమెకు చూపి వేప చెట్టు తిండి మీద తను కూర్చున్నాడు. ఆడంబరంగా లేకపోయినా శుభ్రంగా ఉంది. మీ చెల్లి వివాహం ఎప్పుడు? శుక్రవారం. ఆ? నమ్మలేనట్టు చూసింది. ఈరోజు సోమవారం, ఇంకా వారం రోజులు కూడా లేదు. నిమ్మకు నీరెత్తినట్టున్నారేం? ప్రణతి వివాహానికి ఇంకా పదిహేను రోజులున్నా మేమందరం హడావిడిగా తిరుగుతున్నాం. పెళ్ళి అబ్బాయి ఇంటి దగ్గరా? లేదు, మా ఇంటి దగ్గరే. అతను నవ్వాడు. మీ సందేహం నాకు తెలుసు. ఆడంబరంగా ఏర్పాట్లు జరగడం లేదని కదూ? మీ స్థితి మాకు తెలుసు. జుట్టు కత్తిరించుకోవడం, జీన్స్ వేసుకోవడం, హిప్పీలను అనుకరించడం ప్రగతి మార్గం కాదు. సంసారాలు కూల్చే దురలవాట్లు నిర్మూలించడం, తన స్థితి ఎరిగి బ్రతకడం. అతను చెప్పుకుపోతున్నాడు. ఆమె ముఖం ఎర్రబడింది. అది గమనించనేలేదు. క్లుప్తంగా మా సమక్షంలో ఆలయంలో వివాహం అవుతుంది. సాయంత్రం ఇక్కడ ముఖ్యమైన స్నేహితులకు, బంధువులకు టీ పార్టీ. టీ పార్టీ కూడా దేనికి? ఓహో, అర్థమైంది. కానుకలు కావాలి కదూ. ఈసారి అతని ముఖం ఎర్రబడింది. ప్రశాంతికి సంతోషంగా ఉంది ఎదురు దెబ్బ తీశానని. ఎవరితో మాట్లాడినా మీ స్థితి ఏంటో ఎరిగి మాట్లాడండి. మా ఇష్టం, జుట్టు కత్తిరించుకుంటాం, నగ్నంగా నాట్యం చేస్తాం. విసురుగా లేచి కారులో కూలబడి బోయి బోయిమని హారన్ మోగించింది. సునంద పరిగెత్తుకునొచ్చింది. వస్తాను పిన్ని. నీ మతిమరుపు చల్లకుండా ఆ అమ్మాయి ఉందని చెప్పవేమిటే? నాకు కూర్చోవడానికి మీ ఇంట్లో ఏముండవని మీ సునంద భయంలేండి. జవాబిచ్చి కోపంగా యాక్సిలేటర్ నొక్కింది. గుయ్యమంటూ శబ్దం చేసిందే తప్పితే కారు కదల్లేదు. మరోసారి ఇంకొకసారి లాభం లేకపోయింది. అన్నయ్య, కాస్త ట్రబులేంటో చూడరా.
మొదట ఆవిడ అంగీకరిస్తుంది అడుగు. అక్కర్లేదు, కార్ల ముఖం చూడని మీకు దాని సంగతి ఏం తెలుసు? పొగరుగాని బోనెట్ ఎత్తి చూసింది. ఏం అర్థం కాలేదు. వదినా, అలా దిష్టిబొమ్మలా నిలబడకపోతే వెళ్ళి అన్నయ్యకు ఫోన్లో ఈ విషయం చెప్పరాదు. మా ఇంట్లో ఫోన్ లేదు మేడం. తెలుసు, విసుగ్గా చూసింది. ప్రశాంతి, ఈ ఒక్కసారి అన్నయ్యను చూడని, ఇంటి దగ్గర ఆదురుతో పడుతుంటారు. మీ అన్నయ్య రేడ్రా మెకానిక్కా? విసుగ్గా తాళం చెవులు గిరాటేసింది. అన్నయ్య ప్లీజ్. సునంద మాట పూర్తి కాకపూర్వమే అతను కీస్ తీసుకుని పని ప్రారంభించాడు. బోనెట్ ఎత్తి చూశాడు. పెట్రోలు కావలసినంత అందడం లేదు. కార్బొరేటర్ తీసి శుభ్రపరిచి మళ్లీ పెట్టేసరికి సరిగ్గా అరగంట పట్టింది. అతను ఇంజిన్ స్టార్ట్ చేసి చూశాడు. సునంద, ఇదిగో కీస్, ఇంక వెళ్ళొచ్చు. Thanks అన్నయ్య. మీ అన్నయ్య చక్కని సైడ్ బిజినెస్ చేయొచ్చు వదినా, రోజుకు అదం పక్షం పది రూపాయలు గిడతాయి, నిర్లక్ష్యంగా నవ్వుతూ అంది ప్రశాంతి. శాంతి, సునంద గాబరాగా చూసింది. సునంద, మీ ఆడబడుచు పాపం బట్టి పట్టి చదువుకుందలా ఉందే, చదువుకు తగిన సంస్కారం లేదు. ఏం చేస్తాం? నువ్వు లేకపోతే చెవులు పిండి పాతిక రూపాయలు రిపేర్ ఛార్జీల కింద వసూలు చేసేవాణ్ణి, మన్మోహన్ పెంకిగా అన్నాడు. పాతిక కాదు ముప్పై, ఇప్పుడే పారేస్తాను. పర్సు తీసింది. Thanks thanks, జేబు ఖాళీగా ఉంది ఎలాగా అని భలే తికమక పడ్డాం సుమండి. ప్రశాంతికి ఆశాభంగం కలిగింది. ఎప్పుడూ వందకు తక్కువ ఉండదు పర్సులో, ఈరోజు చూసుకోలేదు. పది నోటు కొంత చిల్లర మాత్రమే ఉంది. రసీదు కావాలా మేడం? బిల్లింటికి పంపించు. కారులో కూర్చుంది. శాంతి, సునంద కూడా ఎక్కింది. మీ అన్నయ్యకు మన్మోహన్ అని పెట్టే కంటే అమర్యాదరావు అన్న పేరే బావుంటుంది. సునంద, మీ ఆడపడుచు పేరు అహంకారమ్మ అంటే చాలా బావుంటుందే, కొంటిగా నవ్వాడు. అన్నయ్య! సునంద అసహాయంగా చూసింది. ప్రశాంతి కోపమంతా యాక్సిలరేటర్పై చూపించింది.